కథాభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అత్త కోడళ్ళు. ఇది చందమామ కథల్లో ఒక పాత కథ. ఒకానొక సమయంలో ఒక బా పెద్ద వ్యాపారస్తుడికి చక్కటి కూతురుంది. ఆమెని ఆమె పేరు లక్ష్మి. లక్ష్మిని ఒక మంచి యువకుడికి ఇచ్చి వివాహం చేద్దామని అన్ని రకాలుగా వాళ్ళు రెడీగా ఉన్నారు. పక్క ఊరిలో రామయ్య అనే అతనికి లక్ష్మిని సంబంధం కుదుర్చుకున్నారు. కుదుర్చుకున్న తర్వాత లక్ష్మికి ఎన్నో కానుకలు ఇచ్చి చక్కగా తండ్రి వివాహం చేసి పంపించేశాడు. అప్పట్లో ఏంటంటే వాళ్ళకి పెళ్లి చేసి పంపించాలి, ఎందుకంటే మిగతా పిల్లలు కూడా ఉంటారు కదా, మరి పెద్ద కుటుంబము, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎంతోమంది ఉంటారు కదా. మరి రామయ్యకి తల్లి ఉంది, తండ్రి లేడు. తల్లి చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది. పోగొట్టుకోవడం వల్ల ఏమైందంటే ఆమెకి కొన్ని కోరికలు సరదాలు కూడా తీరలేదు. కొడుకు కోళ్ళు చక్కగా సరదాగా ఉన్నా ఏమన్నా మాట్లాడుకున్నా ఆమె కొంచెం ఈర్ష్యపడుతూ ఉండేది. కొడుకు ఉండగా కోడల్ని చాలా చక్కగా చూసుకుని ఎంతో మర్యాదలు చేస్తూ ఉండేది. అతను కూడా వ్యాపారస్తుడే. ఒక పది రోజులు ఇంట్లో ఉంటే పది రోజులు వేరే చోటకి వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగా సంపాదించుకుంటే కానీ అతనికి డబ్బులు రావు కదా మరి. అలా అయితే భర్త అంతసేపు లక్ష్మి చాలా ఆనందంగా ఉండేది. అతను బయటికి వెళ్ళగానే అత్తగారు ఏదో రకంగా సాధిస్తూనే ఉండేదన్నమాట. ఈ అమ్మాయి చాలా మంచిది కదా, ఎందుకు వచ్చిందిలే గొడవ అని చెప్పేసి ఏ విషయాన్ని కూడా భర్తకి చెప్పేది కాదు. ఏది కూడా ఎలాగో అలాగా సమయస్ఫూర్తిగా కాపురాన్ని ఎలా నెట్టుకొచ్చేస్తూ ఉందన్నమాట. అయితే ఏమైందంటే తన భర్తకి రామయ్య ఒక ఐదారు నెలల పాటు ఎక్కడికన్నా వెళ్ళవలసి వస్తుందని భార్యతో చెప్తాడు. ఇక్కడ ఉంటే కుదరదు, వేరే దేశాంతరాలు వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసరికి భార్య చెప్తుంది, ఏమండి మీరు ఉన్నంతసేపే ఆమె చక్కగా చూసుకుంటుంది, మీరు బయటికి వెళ్తే సరిగ్గా చూడలేదు మీ అమ్మ అని చెప్పేసి వాళ్ళమ్మ ఏం చేసిందో అంతా కూడా ఆమె చెప్పిందనమాట. చెప్తే ఇతను అనుకుంటాడు, రామయ్య అనుకుంటాడు, ఎప్పుడు నాకు నాకేమీ చెప్పలేదే ఏ విషయం కూడా, ఈరోజు ఇలా చెప్తుందేంటి అని అనుకుని అంటాడు, అమ్మ నేను వచ్చేంత వరకు నా భార్యను చాలా చక్కగా చూసుకోవాలమ్మా అంటే ఆమెకు అక్కడి నుంచి కోపం వచ్చేసింది అనమాట. అంటే నా మీద లేని పని పుదిరలు చెప్పిందా నీ పెళ్ళము అని అంది. అబ్బే అది కాదు, మరి వేరే ఇంట్లోంచి వచ్చిన అమ్మాయి కదా, మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా ఆమెను కూడా అని, నేను ఉన్నా బయటికి వెళ్ళినా కూడా చక్కగా చూసుకోవాలమ్మా అని చెప్తాడు. చూస్తాలే, ఎందుకు చూడను, ఇదే పని నాకు అందనమాట. సరే అని చెప్పేసి రామయ్య ఏం చేశాడు, లక్ష్మిని తల్లికి అప్పగించి వేరే దేశాలకి వర్తకం కోసం వెళ్ళిపోయాడనమాట. అత్తగారికి ఒక స్నేహితురాలు ఉంది. ఆమె స్నేహితురాలు ఈవిడి కూడా తన కొడుకు ఊరు వెళ్ళడంతోనే ఇంట్లో తిష్ట వేసేసింది స్నేహితురాలు. స్నేహితురాలు ఉంటే ఏమవుతుంది, కొంతమంది మంచి స్నేహాలు ఉంటాయి, కొంతమంది చెడ్డ స్నేహాలు కూడా ఉంటాయి. అయితే ఆమెకి పొద్దున్నుంచి సాయంత్రం వరకు కోడలికి అన్ని పనులు చెప్పేసి చేస్తూ ఆమెను బాధ పెడుతూ ఉండేది ప్రతిరోజు కూడా. అలా చేస్తూ ఉంటే ఆమె ఏడుస్తూ తన పనులను తను చేసుకుంటూ ఏంట్రా భగవంతుడా అని అనుకుని ఎక్కడన్నా వెళ్ళిపోదామా అంటే వెళ్ళకూడదు, ఎందుకు వెళ్తాము, వెళ్ళకూడదు. మరి పెళ్ళైన తర్వాత భర్తే దైవంగా భావించి చేసే ఆడవాళ్ళు అప్పట్లో మరి. అయితే ఆమె ఓర్పుతో అలాగా నెట్టుకొస్తుంది. అలా నెట్టుకొస్తుంటే ఒకానొక సమయంలో ఏం చేసేవారంటే ఇళ్లలో బీరువాలు ఉండేవి కాదు. డబ్బులు దాచుకోవాలన్నా ఏమన్నా చేయాలన్నా ఒక చిన్న సొరంగం లాంటిది తవ్వుకుని దాంట్లోని డబ్బులు అన్నీ కూడా అందులో దాచుకునేవారు అనమాట. ఒక పక్కగా పెట్టుకునేవారు. మరి లక్ష్మి అత్తగారికి ఒక స్నేహితురాలు ఉంది కదా, ఆ స్నేహితురాలు ఏం చెప్పిందంటే ఈమెని మనము ఎలాగైనా సరే పంపించేద్దాం బయటికి అని అనుకుందనమాట. అనుకుని ఏం చేశారంటే ఒక ఇంటిలో ఒక గొయ్యి తీసి ఆ గొయ్యిలో దాంట్లో ఆమెని కిందకి పంపించేశారనమాట. ఎలా ఉందంటే చీకటిగా ఉంది, ఏమీ కనిపించదు. నిజంగా ఇప్పటి పరిస్థితుల్లో ఏమైనా చేస్తే అలాంటిది ఏమైనా ఒప్పుకుంటారండి? ఇది కొన్ని వంద సంవత్సరాల క్రితం కథ కాబట్టి అలా జరిగింది. అలా చేసినా కూడా ఆమెకి లక్ష్మికి ఏం చేయాలో తోచట్లేదు. ఎలాగూ నేను ఇక్కడి నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉందన్నమాట. చీకటి గొయ్యారం, ఏదో ఇంత ముద్ద పళ్ళలోంచి కింద పడేసేవారు అంతే. ఆమె తినేసి కాలక్షేపం చేస్తూ ఉండేది. ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటూ ఏం చేసిందంటే తనకు ఒక ఊస లాంటిది ఒకటి దొరికింది. దాన్ని తీసుకుని చిన్నగా గొయ్యి తవ్వడం మొదలుపెట్టింది. తవ్వేసరికి ఏమైంది, ఆ గోతిలోంచి వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్లోకి అవకాశం వచ్చిందనమాట. అంటే ఒకప్పుడు ఇల్లు మట్టి గోడలతో ఉండేవి. ఎప్పుడు సిమెంట్ అయితే మనం పగలగొట్టలేం, కానీ మట్టి గోడ అయితే చిన్నగా పొడుస్తూ ఉంటే అలాగా గొయ్యి అలా కన్ను కన్నం పెద్దదైపోతుంది అనమాట. అలాగ అయిపోయిన తర్వాత ఏ శబ్దాలు లేకుండా జాగ్రత్తగా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇంటి నిండా బోళ్ళంత నగలు ఉన్నాయి, బోళ్ళ బట్టలు ఉన్నాయి, అన్నీ ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఏం చేయాలి అని బాధపడింది. కొంచెం వస్తువులు తీసుకుని కొంచెం బట్టలు తీసుకుని ఎక్కడన్నా వెళ్ళిపోదామా, తండ్రి దగ్గరికి వెళ్ళిపోదామా అంటే అలా చేయకూడదు, పతియే ప్రత్యక్ష దైవం అనుకుంటూ బ్రతికే అలాంటి వాళ్ళు ఇక్కడే ఉండాలని అనుకుని ఆమె ఏం చేసిందంటే అలా కాదు పని అనుకుని ఒక ఆడదానిగా ఉంటే జీవితం అంతా ఇలాగే ఉంటుంది, అలా చేయకూడదని చెప్పేసి చక్కగా ఒక పంచి ధోతి కట్టేసుకుని మగవాడి వేషం వేసేసుకుంది. జుట్టు కనిపించకుండానేమో జుట్టు కత్తిరించేసేసి క్రాఫ్ట్ చేసేసుకుంది. చేసేసి తలకు ఒక ప ఒక కట్టులా కట్టేసుకుందనమాట. కట్టేసుకుని ఏం చేసిందంటే ఎవ్వరూ చూడకుండా రాత్రివేళ తన అత్తగారు ఎవరికి తెలియకుండా అందులోంచి కొంచెం తన దగ్గరున్న డబ్బులు కొన్ని తీసుకుని బయటికి వచ్చేసింది. అలాగ బాటసారిలాగా ఒక గుర్రాన్ని తీసుకుంది. గుర్రస్వారీ కూడా వచ్చే అమ్మాయికి గుర్రాన్ని తీసుకుని అలాగ ఎదరికి వెళ్తూ ఉంది. అడవుల్లో, పొట్లల్లో, గట్టుల్లో తిరుగుతూ వెళ్తూ ఉంది. అలా వెళ్ళగా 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 ఒక చోట కొంతమంది మనుషులు ఉన్నారు. వాళ్ళు ఉండేసరికి వాళ్ళు ఏదో ఏదో పనులు చేసుకుంటున్నారు. ఏదో పని చేస్తుంటే అక్కడ ఒక నక్క అరుపు వినిపించింది అనమాట. నక్క అరిపించి వినిపించిందంటే అక్కడ ఎవరో దొంగలు వస్తున్నారు అని అర్థం అనమాట. గబగబా ఏం చేసింది, అక్కడ వాళ్ళకి ఎవరికి దొరకకుండా ఒక గుయ్యలోకి దిగిపోయిందనమాట. దిగిపోయిన తర్వాత ఆ దొంగలు వచ్చి అక్కడక్కడ పడేసేసి ఎక్కడక్కడ పెట్టేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అటుగా కొంతమంది బాటసారి వెళ్తున్నారు. వెళ్తుండగా ఆమె బయటకు వచ్చి వాళ్ళని అడిగింది, ఏంటండి అంటే నేను పలానా దాంట్లో నేను ఒక వ్యక్తిని, నేను కూడా వ్యాపారం చేయడానికి బయలుదేరాను. నా ఇంట్లో నా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు, వాళ్ళకి చెప్పకుండా కొంచెం డబ్బులు బంగారం తీసుకొచ్చి నేను వ్యాపారం చేయడం బయలుదేరని చెప్పింది. చెప్పడంతోనే వాళ్ళు కూడా అన్నారు, నాతో పాటు మీరు కూడా రండి అని చెప్పేసి వాళ్ళు తనతో పాటు ఆమెను కూడా తీసుకెళ్ళిపోయారు. ఆమె మగబిడ్డ కదా, మగబిడ్డలా ఉన్నా కూడా ఆడదాని అందం చాలా గొప్పగా చక్కగా ఉందన్నమాట. ఆమె అనుకుంది, నా భర్త ఎక్కడైతే ఉంటాడో అక్కడ నేను కలుసుకోవాలి అని అనుకుంది. అనుకుని ఉండగా అక్కడ ఏమైందంటే వ్యాపారాలు చేస్తూ కొంచెం డబ్బులు గడించుకుంటూ ఎలాగో వచ్చింది. తన స్థావరం తను చూసుకుంది. అందరూ అన్నారు, మనం అందరూ ఒకే చోట ఉందామంటే వద్దొద్దు, నాకు రూమును ఏర్పాటు చేయండి, నేను అక్కడ ఉంటాను అని చెప్పింది. ఎందుకంటే మేము అమ్మాయి కదా, మరి అమ్మాయి అందరిలో ఎలా కలిసిపోతుంది, మరి కలవదు కదా. జుట్టు సరి చేసుకోవాలి, బట్టలు ఎవరికి కనిపించకుండా చక్కగా వేసుకోవాలి మరి. అందుకని ఏం చేసిందంటే తనకు ఒక రూమ్ సపరేట్గా ఉంచుకుంది అనమాట. ఆమె ప్రతిరోజు నీట్గా ముస్తాబైపోయి వీళ్ళతో కలిసి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండేది. అలాగా కొంచెం డబ్బులు కూడా బాగానే సంపాదించుకుంది. రోజు ఏమైందంటే ఆ ఊరి రాజుకి చాలా పెద్ద సమస్య కింద ఏర్పడిందనమాట. వసంతపురం అనే రాజ్యానికి వసంతసేనుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతను చాలా మంచివాడు. చాలా మంచివాడంటే ప్రజలను ఎంతో కన్నబిడ్డలాగా చూసుకుంటున్నాడు. చూసుకుంటే అతనికి అనుకోకుండా విపరీతమైన తలపోటు వచ్చేసింది అన్నమాట. ఈ మగవేషంలో ఉన్న లక్ష్మి ఏం చేసిందంటే వీళ్ళందరూ కలిసి ఒక చోట ఒడ్డు దాటుతూ ఉండగా ఒక పెద్ద శబ్దం వినిపించింది. శబ్దం వినిపించేసరికి అందరూ చెల్లాచెదరైపోయారు. నేను ఒక్కతే ఒక చోట అలా ఉండిపోయింది, ఎవరికీ కనిపించకుండా. కనిపించకుండా ఉండేసరికి ఒక రాక్షసి ఐదుగురు పిల్లలు వచ్చి ఒక పాడుపడిన భవనంలో ఉన్నారనమాట. ఉండేసరికి అక్కడ ఏం జరుగుతుందా అని ఈమె దూరంగా ఉండి చూస్తుంది. ఆ రాక్షసి చెప్తుంది, మీకు నరమాంసం దొరకలేదు, మీకు ఎలా పెడదామన్నా కూడా కుదరలేదే అని పిల్లలతో అంటూ, ఈసారికి ఏదో పళ్ళో కాయలో ఫలాలో తినేసేసి కాలక్షేపం చేయండి, ఒక వ్యక్తి చనిపోయేలా ఉన్నాడు, అతను తీసుకొచ్చి మీకు ఆహారంగా పెడతాను, ఒక్క వారం రోజులు ఆగండి అని చెప్పేసి పిల్లలతో చెప్తుంది ఆ తల్లి. అంటే తల్లి పిశాచి చెప్తుంది అన్నమాట. ఈ లక్ష్మి దూరంగా ఉండి ఎక్కడో ఉండి వింటుంది అదంతా కూడా. ఏంటి అని అనుకుంది. అనుకుంటే పిల్లలు అంటున్నారు, ఏమిటి ఎవరిని తీసుకొస్తావేంటి, ఎవరిని చనిపోతే తీసుకొస్తావు అని అడుగుతారు ఆ పిశాచి పిల్లలు. ఈ ఊరి రాజు వసంత తండ్రికి జబ్బుగా ఉందంట, త్వరలో చనిపోతారట, అతను తీసుకొచ్చి మీకు ఆహారంగా పెడతానే అని చెప్పింది. చెప్తే పిల్లలు అన్నారు, ఏమిటి జబ్బు చేయడమా, ఒకవేళ జబ్బునేమైనా కుదిరితే మరి ఒకవేళ అతను బాగుపడతాడేమో కదా అని అంటే, లేదు లేదు అతను చివరాఖరిలో ఉన్నాడు, తీసుకొస్తాను ఈ వారం రోజులు అని చెప్తే పిల్లలు చాలా సంతోషపడ్డారు. అక్కడే ఉన్న పళ్ళు ఫలాలు తినేసేసి కాలక్షేపం చేసేసారు. పిశాచాలు ఏం చేస్తాయి, రాత్రిపూట మాత్రమే ఆ మహానగరంలో ఒక ఇల్లు పాడుపడిన ఇంట్లో ఉన్నాయి, తెల్లాసరికి అవి కనిపించవన్నమాట. అప్పుడు పిశాచి చెప్తుంది, అతనికి తలలో ఒక పురుగు లాంటిది వచ్చింది, ఆ పురుగుల వల్ల కొన్ని వేల పురుగులన్నీ కూడా తలలోని భాగంలోకి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయినప్పుడు అతను చాలా బాధతో తల నొప్పితో బాధపడుతున్నాడు. అతను ఆ బాధని ఎలా తగ్గించాలి అని పిశాచి అడిగింది. ఏముంది, అతని చెవిలోంచి ఒక గొట్టం పెట్టి నీళ్ళలో కుండలోనేమో ఒక నీళ్ళు పోసి కుండలోకి పెడితే కనుక అతని తలలో ఉన్న పురుగులు బయటకు వస్తాయన్నారు. ఎలా వస్తాయని అడిగితే, నెయ్యితోని తలంతా బాగా మర్దనా చేసి ఇలా చేస్తే అతని బాధ తగ్గుతుంది, ఇబ్బంది లేకుండా పోతుందని చెప్పారు. ఎలా జరుగుతుందని అంటే అప్పుడు పెద్ద పిశాచి అంటుంది, అతని తలభారం తగ్గాలంటే, శిరోభారం తగ్గాలంటే తల మీద ఆవునేయి కట్టి నెత్తి మీద కొంచెం సన్నగా మర్దనా చేస్తూ ఉంటే ఆ పురుగులన్నీ కూడా చెవిలోంచి బయటకు వచ్చేస్తాయి. చెవిలో ఒక గొట్టం పెట్టి కింద ఒక గిన్నె పెడితే దాంట్లోంచి అవన్నీ జరజరా రాలిపోయి కిందకు వస్తాయని చెప్పారనమాట. చెప్పేసరికి ఈ లక్ష్మి ఎక్కడి నుంచో ఉందో ఈ మాటలన్నీ విన్నది. ఏం చేసిందంటే ఆమె ఆ వసంతనగరం ఊరికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు అక్కడ రాజు బాధపడుతున్నాడు. వసంతసేనుడు ఎంతో బాధగా ఉందన్నమాట. అతనికి ఏం చేయాలో అర్థం కాదు. ఒక సేనాధిపతిని ఇక్కడ పిలిచింది. పిలిచి నేను రాజుగారికి వైద్యం చేస్తాను అని అంది. రాజుగారు తలనొప్పితో ఎన్ని రోజులతో బాధపడుతున్నారు, మీరు వైద్యం చేస్తారా, రండి రండి అని లోపలికి తీసుకెళ్లారనమాట. తీసుకెళ్తే ఆమె ఏం చెప్పిందంటే ఆవునేయిని తీసుకురమ్మంది. తలంతా మర్దనా చేసింది. మర్దనా చేసి అక్కడి నుండి ఆ చెవిలో గొట్టం పెట్టి ఒక గిన్నెలోకి తలలో ఉండే పురుగులన్నీ జరజరా బయటకు వచ్చేసేసరికి అతని తల అంతా కూడా నొప్పి తగ్గిపోయింది.
రాజు ఏమని చెప్పాడంటే, నా తలనొప్పి ఎవరైతే తగ్గిస్తారో వాళ్ళకి నా అర్ధరాజ్యాన్ని మీకు ఇచ్చేస్తాను అని చెప్పి వాగ్దానం చేశాడు. వెంటనే అతను తలనొప్పి తగ్గిపోయింది, మామూలు మనిషి అయిపోయి కూర్చున్నాడు అన్నమాట. లక్ష్మి, మగవేషంలో ఉన్న లక్ష్మి అంటుంది, నాకు మీరు ఇస్తాను అర్ధరాజ్యము నాకేం వద్దు, నేను కొన్ని పనులు చేసుకోవడానికి వచ్చాను, నేను ఇక్కడ నా పని పూర్తయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఇవన్నీ పట్టుకెళ్తానని చెప్పి రాజుకి చెప్పేసి మళ్ళీ బయటికి వెళ్ళింది. అలా బయటికి వెళ్ళి కొన్ని రోజులు పోయిన తర్వాత తన భర్తను కూడా కలుసుకుందనమాట. కలుసుకుని అతను చూశాడు. చూసి ఒక్కసారిగా ఆమెని గమనించేశాడు. ఓహో లక్ష్మి ఇలా వచ్చావేంటి అని అడిగేశాడు. అంటే భర్త భార్య ఎవరో భర్తకి తెలిసిపోతుంది కదా, మరి ఎవరూ గమనించలేదు కానీ భర్త మాత్రం గమనించేశాడు. ఎలా ఉన్నావో ఏమిటి అన్నీ అడిగాడు అనమాట. అడిగితే పూసగుచ్చినట్టు మొత్తం జరిగిన విషయం అంతా భర్తకి చెప్పింది. ఓహో అలాగా అని అనుకుంటూ తిరిగి వస్తూ రాజు దర్శనం చేసుకున్నారు. వసంతసేనుడి దగ్గరికి వచ్చారు లక్ష్మీ రామయ్య కూడాను. అప్పుడు వసంతసేన అంటున్నాడు, నీ ఈమె ఇతను చాలా బాగా చేశాడు, నాకు నాకు ఆరో అనారోగ్యాన్ని పోగొట్టాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, అందుకే నేను ఇది ఇస్తున్నానని చెప్పేసి ఈ గ్రామాన్ని తీసుకోమంటే నాకెందుకు ఈ గ్రామం అని చెప్తాడు. చెప్తే రామయ్య ఎలా అనేసరికి లక్ష్మి వద్దు అంటుంది ఏమీ కూడా. అలా అనకండి అని చెప్పేసి కొంత డబ్బు, కొన్ని నగలు, కొంచెం బంగారం అన్నీ కూడా తీసి వాళ్ళిద్దరికీ ఇచ్చి పంపిస్తారనమాట. తీసుకుని వాళ్ళ ఊరికి వస్తారు. వచ్చి తల్లిని కోపడతాడు, ఏంటమ్మా కోడల్ని కూతురుగా చూసుకోవాలి కానీ ఇలా ఆమెను ఇబ్బంది పెట్టకూడదు కదా అనేసరికి తల్లి తను చేసిన తప్పుని క్షమించమని అడుగుతుందన్నమాట. ఎవరైనా చేయొచ్చు, భర్త లేడు కదా అని చెప్పేసి పుట్టింటికి వెళ్ళిపోయి అమ్మవారు అమ్మ వాళ్ళతో కూడా ఉండొచ్చు. కానీ ఈమె చాలా గొప్ప ఇల్లాలు కదా మరి, అందుకని అలా వెళ్ళలేదు. ఒకప్పుడు అలా వెళ్తే పరువు తక్కువ అనమాట. పెళ్ళైన స్త్రీ భర్త దగ్గరే కాపురం చేయాలన్న రూలు ఒకప్పుడు ఉంది. ఇప్పుడైతే ఏమి ఎక్కువ మంది పిల్లలతోని ఒక పిల్ల తిరిగి వచ్చేసింది అనుకో, మిగతా వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వవు కదా మరి. అందుకని వాళ్ళు ఎంతో సహనంతో ఎంతో జాగ్రత్తతో అలాగే పుట్టింట్లోనే ఉండగలకుండా అత్తవారింట్లోనే కాపురం చేస్తూ కాలక్షేపం చేస్తూ ఉండేవారన్నమాట. అది ఒకప్పటి మాట, ఇప్పుడు మాట కాదు సుమా. వారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.